Hi friends, welcome to my channel. So ఇవాల్టి వీడియో ఏంటంటే మా వీకెండ్ Saturday ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. అసలు వీకెండ్ ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే మామూలుగా వీక్ డేస్ కూడా అట్లే ఫాస్ట్గా అయిపోతున్నాయిలేండి. అసలు కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల వీక్ అంతా అయిపోతుంది. అసలు వీకెండ్ అయితే అసలు Saturday morning లేచి టిఫిన్ తిని అసలు మా ఆఫ్టర్నూన్ లంచ్ టైం కల్లా అంత ఫాస్ట్గా అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ ఏంటంటే లంచ్ అవ్వంగానే ఇప్పుడు ఏమైనా తెచ్చుకునేదానికి వెళ్ళాలన్నమాట ఖచ్చితంగా. ఎందుకంటే సండే రోజు ఇక్కడ షాప్స్ ఏమి ఉండవు. అంటే మనకు లాక్డౌన్ ఎలా ఉంటుందో అట్లా సండే రోజు అసలు ఏమి అన్నీ క్లోజ్లో ఉంటాయన్నమాట. అందుకని మనకి ఏం అవసరమైనా కూడా సాటర్డేనే తెచ్చుకోవాలా. అందుకని ప్రతిరోజు ప్రతి Saturday ఏంటంటే ఇట్లా టిఫిన్ తిని లంచ్ తినేసిన తర్వాత ఖచ్చితంగా ఇట్లా షాపింగ్కి వెళ్ళాలి. ఇండియన్ స్టోర్కి కానీ జర్మన్ స్టోర్కి కానీ అట్లాగా. ఇండియన్ స్టోర్కి పోయామంటే మరి ఒక డే మొత్తం అయిపోద్ది. అంటే ఇక్కడ నుంచి డిస్టెన్స్ అనమాట మాకు, అందుకని ఒక రోజంతా అయిపోద్ది. అసలు Saturday ఎట్లా అయిపోతుందా అనేది కూడా అర్థం కాదు, ఆ రేంజ్లో అయిపోతుంటుంది. జర్మన్ స్టోర్ ఏంటంటే ఇంటి నుంచి కొంచెం దగ్గరే అనమాట. ఈజీగా ఒక 5 నిమిషాల్లో వచ్చేస్తుంది వాక్లోనే. అంటే బస్ స్టాప్ కూడా ఉంటుంది, కానీ మేము ఎప్పుడు బస్సు ఎక్కము, ఎందుకంటే నడుచుకుంటా పోతే కొంచెం బాగుంటుందిలే అని అట్లా నడుచుకుంటా పోయి వచ్చేటప్పుడు కావాలంటే బస్సు ఎక్కుతాం. ఎందుకంటే లగేజ్ ఉంటుంది కదా, తెచ్చుకోలేము. ఇప్పుడైతే ఖాళీగా నడుచుకొని వెళ్ళొచ్చు అని వచ్చేటప్పుడు ఎక్కుతాము. ఆల్రెడీ మీకు సౌండ్స్ వినిపిస్తూనే ఉంటాయి, ఎందుకంటే స్టార్ట్ అయ్యామన్నమాట. సో రోడ్లో బస్సు సౌండ్ అవన్నీ వినిపిస్తూనే ఉంటాయి. సో ఇక్కడ నుంచి దగ్గరే కాబట్టి వెళ్ళిపోవచ్చు. ఎండ కూడా ఏంటంటే బాగుంది, అంటే మనకి ఇండియాలో ఎలా ఉంటుందో అట్లే ఉందన్నమాట. ఇప్పుడు సమ్మరే కాబట్టి ఇక్కడ. సో అది ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయ్యాము జర్మన్ స్టోర్కి షాపింగ్ చేయడానికి. అక్కడికి వెళ్ళి జర్మన్ స్టోర్ ఎలా ఉంటుంది, మనం ఏవేం దొరుకుతాయి అక్కడ అనేది నేను చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ భలే పెట్టేసి ఉంటారు. ఇక్కడ రోడ్లోనే కార్ పార్కింగ్ అనమాట. కొంచెం సైడ్ పెట్టేసి పెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ రోడ్లో ఇల్లులు ఉంటాయి కదా, వాళ్ళకి అక్కడ అలాట్ చేసి ఉంటారు. సో చూడండి ఇట్లే రోడ్లో పెట్టుకోవచ్చు. ఇదంతా ఇంకా ఇది మెయిన్ రోడ్డే కాబట్టి ఇంకా అన్నీ వెళ్తూ ఉంటాయి. సో చూడండి ఎండ మాత్రం బాగుంది ఇప్పుడు. ఒక 2 డేస్ నుంచి అయితే ఎట్లుందంటే మనకి ఇండియాలో బాగా ఎక్కువ హాట్గా ఉంది. మే టైంలో ఎలా ఉంటుందో అట్లా ఉన్నింది. 3 అయింది ఇప్పుడు టైము, అయినా కూడా చూడండి ఎలా ఉందో, కొంచెం ఎండగానే ఉంది. ఈ టైంలోనే ఇక్కడ చెట్లు కూడా ఏంటంటే పచ్చగా కనిపిస్తుంటాయి. మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్ వచ్చిందంటే బాగా అంటే అన్నీ ఎండిపోయి ఉంటాయి అన్నమాట. అసలు చెట్లే కనిపించవు ఆ చలికి, ఆ మంచు పడతా ఉంటుంది కదా బాగా.
సో నడుచుకుంటా కూడా ఇప్పుడే జర్మన్ స్టోర్కి వచ్చేసాము. ఇదే స్టోరు. ఇక్కడ బయట ఇట్లా ఉంటాయి ఇవి. ఇవేంటంటే ఇవి రావాలంటే కాయిన్ పెట్టి తీసుకోవాలా. ఇప్పుడు ఏందో కాయిన్ కూడా లేనట్టుంది ఈరోజు, ఆల్రెడీ తీసేస్తున్నారు ఎవరో. సో తీసుకొని ఇప్పుడు ఎంటర్ అవ్వము. సో ఇవి నిమ్మకాయలు ఇవన్నీ ఉంటాయి చూడండి, ఎంతెంత పెద్దగా ఉన్నాయో. ఇవంతా fruit section. Bananas, avocado, mango, kiwi అవి ఉంటాయి. ఇక్కడ వచ్చి యాపిల్స్, పైనాపిల్, గ్రేప్స్. ఇవి యాపిల్స్ ఇక్కడ చాలా రకాలు ఉంటాయి అసలు. ఇవి చూడండి ఎలా ఉన్నాయి కదా. ఇవి వచ్చి క్యాప్సికము, ఇవి ఇటు సైడ్ మష్రూమ్స్, ఇవేందో వాళ్ళవి, అవంతా మనకు కరెక్ట్గా తెలియదు. ఇక్కడంతా వచ్చి స్ట్రాబెర్రీస్, ఈ ఫ్రూట్స్ అంతా. ఇప్పుడు ఫ్రూట్స్ బాగుంటాయి కదా ఇక్కడ, సో అందుకని. ఇవేంటంటే ఆల్రెడీ స్టోరేజ్ ఫుడ్ అనమాట. ఇది ఇట్లా పెట్టేస్తుంటారు రెడీమేడ్లో, తీసుకోవడం ఓవెన్లో పెట్టి తినేయడమే. సో ఇవి వచ్చి ఆలు, ఇవి ముల్లంగి ఉంటాయి కదా ఇవి. ఇటు సైడ్ వచ్చి ఇవి టొమాటోస్. టొమాటోస్లోనే చాలా రకాలు ఉంటాయి చూడండి, పెద్దవి, ఇటు బుడ్డ బుడ్డవి. ఇవి కానీ మనం తీసుకున్నామంటే ఇంకా ఎన్ని వేయాలి ఒక్కొక్క కర్రీలోకి, <laughs> చాలా వేయాలి కదా, అందుకని మనం పెద్దవే తీసుకోవాలన్నమాట. ఇట్లా ఉంటాయి, మనకి ఇష్టం వచ్చినట్టు ఏవని చెప్పి తీసుకోవచ్చు. ఇవంతా వచ్చి టొమాటోస్ సెక్షను. ఇటు సైడ్ వచ్చి ఇక ఆనియన్స్ అన్నమాట. ఆనియన్స్, తెల్లగడ్డలు, ఆనియన్స్లోనే రకరకాలు ఉంటాయి. ఇట్లా చిన్నవి, కొంచెం మరీ పెద్దవి చూడండి పెద్దవి, ఇవి మరీ బుడ్డవి, ఇవి వచ్చి రెడ్ కలర్వి ఇట్లుంటాయి. దీంట్లో మనకి ఏది ఇష్టం అవి తీసుకోవచ్చు. ఇవి వచ్చి మొత్తం ఐస్ క్రీమ్స్ అన్నమాట. ఇదంతా ఐస్ క్రీమ్ సెక్షను, అంటే ఏవేవి రకాలు కావాలో మొత్తం ఉంటాయి. ఇటు సైడ్ వచ్చి అన్ని పిజ్జా సెక్షను, ఇవి రెడీమేడ్ పిజ్జా అన్నమాట. ఇది ఇక్కడంతా నూడిల్స్ ఇవన్నీ ఉంటాయి రకరకాలవి. ఇవంతా వచ్చి వీళ్ళ ఫుడ్ చూడండి. ఇక్కడ చికెన్ నగ్గెట్స్, ఇవి చికెన్వి. ఇవి డోనార్ మేము పిజ్జా చేసుకున్నప్పుడు చూపించాను కదా, ఆ బాక్స్ ఇక్కడే మేము తీసుకునేది. సో ఇవంతా వచ్చి రెడీమేడ్ చికెను, జస్ట్ ఓవెన్లో పెట్టుకొని తినడానికే బాగుంటాయి ఇవి కూడా. ఇక్కడ వచ్చి ఫిష్ ప్రాన్ సెక్షన్ అన్నమాట. ఇవన్నీ చూడండి, ఫిష్లో చాలా వెరైటీస్ ఉంటాయి. పులుసులకు బాగుండవు. ఇవంతా ఏంటంటే ఫ్రైకే బాగుంటాయి.
ఇవొచ్చి బ్రెడ్స్ అనమాట. ఇక్కడ ఏందంటే రకరకాల బ్రెడ్స్ ఉంటాయి కదా! అవి మనకు కొన్ని తెలియని కూడా తెలీదు. ఇటు సైడ్ అంతా ఇంక బాటిల్స్, కూల్ డ్రింక్స్ అవి ఉంటాయి. ఈ బ్రెడ్స్ ఇవొచ్చి ఇప్పుడు రెడీమేడ్ అనమాట. అంటే మనకు స్వీట్ షాప్‌లో, బేకరీలో ఎలా ఉంటాయి బ్రెడ్స్, ఒక అంటే క్రీమ్ బ్రెడ్స్ అట్లా అట్లా ఉంటాయన్నమాట. అవి రెడీమేడ్‌వి. ఇటు సైడ్ అంతా వచ్చి ఇవి ఇంకా చాక్లెట్ సెక్షన్ అనమాట. ఇటు సైడ్ అంతా చాక్లెట్స్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మోస్ట్లీ ఎక్కువ చాక్లెట్సే కదా, ప్రతి స్టోర్లో చాక్లెట్సే ఉంటాయి ఎక్కువగా. సో ఇక్కడ వచ్చి ఇది మళ్ళీ బ్రెడ్స్. ఇక్కడ ఏంటంటే అందరూ బ్రెడ్సే, అది ఎట్లా తింటారో ఏమో తెలియదు కానీ ఎక్కువ వెరైటీ వెరైటీ బ్రెడ్స్ ఉంటాయి. ఇది వచ్చి నాన్ వెజ్. నేను చికెన్ జర్మన్ స్టోర్లో దొరుకుతుంది అని చెప్పాను కదా. సో ఇట్లా సపరేట్ సపరేట్ బాక్సుల్లో పెట్టేసి అక్కడ కాస్ట్ వేసి పెట్టేసి ఉంటారు. అంటే లివర్ ఒక దాంట్లో, ఈ పార్ట్స్ పార్ట్స్గా లెగ్ పీసులు, అంటే ఇవి ఫుల్ చికెను అట్లా పార్ట్స్గా పెట్టి పెట్టేసి ఉంటారు. ఇవంతా వచ్చి ఇంకా బీఫ్ అవి ఉంటాయి. ఇవన్నీ మనకి ఈ సెక్షన్ అంతా మనకి ఇంకా అవసరం లేదనమాట. మనకు చికెన్ ఒకటే కదా కావాలి. సో ఆడ చూసుకునేసి ఇంకా ఇటు సైడ్ అంతా ఇంక ఇవి ఉంటాయి సాస్లు ఇవంతా. సో చూడండి ఇక్కడ ఈ బీఫ్లు అవి ఉంటాయి. అంటే కొన్ని వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఎక్కువ తీసుకొని ఇవి అండ్ మనలాగా ఏమి ఇట్లా చేసుకోరనమాట. జస్ట్ ఆ ఓవెన్లో ఏదో వేసుకొని జస్ట్ పైన సాసులు వేసుకొని ఓవెన్లో అటు చేసుకొని తినేస్తుంటారు. అంతా వాళ్ళు లైట్ ఫుడ్డే కదా, మనలాగా ఫుల్ ఫుల్గా తినరు ఏది. సో అది ఇటు సైడ్ వచ్చి ఇంకా స్నాక్స్ ఉంటాయన్నమాట. ఇవే రకరకాల స్నాక్స్ ఉంటాయి. ఆ స్నాక్స్లో కూడా కొన్ని మనకు తెలీదు, కానీ వచ్చినప్పుడల్లా చూస్తుంటాం అనమాట. కొన్ని కొన్ని చూస్తూ ఉంటే కొన్ని మనకు అర్థమవుతాయి కదా అట్లా. సో ఇప్పుడు మళ్ళీ ఈ పక్క సెక్షన్కి వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా చూడండి రెడీమేడ్ ఫుడ్డే. అంటే ఇవి చీజ్లు ఇటు సైడ్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇవేంటంటే ఇక్కడ చికెన్తో ఒక వడలు ఉంటాయి, చూపిస్తాను చూడండి. ఇప్పుడు తీస్తున్నాం కదా, ఇవి చికెన్తో వడలు చేసి ఉంటారనమాట. చూడండి అవి తీసుకొని వచ్చి మనం జస్ట్ దాన్ని ఏం చేయబడలే, మళ్ళీ కరెక్ట్గా ఒక 5 to 10 minutes మనం ఓవెన్లో పెట్టామంటే అసలు ఎంత బాగుంటాయో తెలుసా. నేను ఒకసారి ఎలా ఉంటాయో ఒకసారి టేస్ట్ చూద్దాము అని చెప్పి తీసుకున్నాం అనమాట. ఒకసారి భలే ఉన్నాయి ఇవి, చిన్న వడలు అవి పెద్దవి అనమాట. చికెన్తో వడలు కూడా ఉన్నాయి అన్నట్టు ఒకసారి తీసుకున్నాం. కానీ టేస్ట్ అయితే బాగుంటాయి అనమాట. ఒకసారి తిని చూస్తే అర్థమైంది. సో ఇవంతా వచ్చి ఇంకా చీజ్ ఇట్లా ఉంటాయి. ఇదంతా ఈ ఫ్రిడ్జ్లో ఇవంతా పెట్టేసి ఉంటారు. అంతే ఇక్కడ ఎక్కువ అట్లా రెడీమేడ్ ఎక్కువ అందరూ ప్రిఫర్ చేసేది. చూడండి ఇక్కడ 30% అని చెప్పి అది వేసున్నారు కదా, అట్లా వేస్తే ఏంటంటే ఆఫర్లో ఉంటే అట్లా వేస్తారనమాట. ఆఫర్ కూడా ఎట్లా వేస్తారంటే ఇప్పుడు మనకి ఎక్స్పైరీ డేట్ ఇంకొంచెం ముందుగా ఉంది అంటే ఇంకా అయిపో వస్తుంది ఒక 1 వీక్లో 10 డేస్లో ఉంటే ఆ విధంగా ఆఫర్స్ వేసి పెట్టేస్తారు అక్కడ. సో ఇది చూడండి, ఇది నేను చూసి ఏదో షాక్ అయ్యాను. ఏంటంటే అది వ్యాఫీస్ ఉంటాయి కదా, అమ్మ ఇంత పెద్ద వ్యాఫీసా అని చెప్పి, ఏందబ్బా ఇట్టున్నాయి అని చెప్పి చూసి షాక్ అయ్యాను. ఇటు సైడ్ అంతా వచ్చి పాలు పెరుగు ఉంటాయి, అంటే జ్యూస్లు మిల్క్ షేక్స్ అవి ఉంటాయి కదా, ఇటు సైడ్ అంతా ఉంటాయి. సో చూడండి, ఆ పాలు పెరుగులో కూడా కొంచెం వెరైటీ వెరైటీ ఉన్నాయి కదా, ఇటు సైడ్ అంతా అవే బాగుంటాయి. ఇక్కడ పాలు పెరుగు అయితే ఫ్రెష్గానే ఉంటుంది. పాలులో కూడా ఏంటంటే ఇది ఈ బాటిల్స్ ఈ పక్క గ్రీన్ కలర్ ఉంటాయి కదా, అవి ఏంటంటే బయో అనమాట. బయో అంటే ఏంటంటే కొంచెం క్వాలిటీగా ఉంటాయి, అంటే ఎక్కువ రోజులన్నా ఉంటాయి మనకు పాడవకుండా. ఇవంతా వచ్చి ఎగ్స్ అనమాట ఇటు సైడు. సో చూడండి, ఒక దాంట్లో ఒక 10 ఎగ్స్ అలా ఉంటాయి. సో అవి కలర్ కలర్ ఎగ్స్గా ఉంటాయి, కానీ మేము ఎప్పుడు అవి తీసుకోలేదు. ఎప్పుడు ఇంకా ఎందుకులే అంత ట్రై చేయడం, మనమే తీసుకుంటే సరిపోద్ది కదా అని మేము ఇంకా అవే తీసుకునేస్తాము. సో అది నేను స్టోర్ అంతా చూపించలేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోద్దని చెప్పి మాకు కావాల్సిన వరకే తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు ఏంటంటే బిల్లింగ్ సెక్షన్ అనమాట. ఇటు సైడ్ చూపిస్తున్నాను కదా, ఇదేంటంటే సెల్ఫ్ బిల్లింగు. ఇటు సైడ్ వచ్చి వాళ్ళే వేస్తారు, మన ఇష్టం ఏదన్నా వేసుకోవచ్చు. కానీ 15 ఐటమ్స్ కంటే ఎక్కువ ఉన్నిందంటే ఇక్కడే వేసుకోవాలన్నమాట. సో ఎక్కువే ఉన్నాయి కదా అని చెప్పి మేము వాళ్ళ దగ్గర వేసుకొని ఇంకా వచ్చేసాము. ఇక్కడికి వచ్చి ఇంకా మన బ్యాగ్స్లో సర్దేసుకోవాలన్నమాట. సర్దేసుకొని ఇప్పుడు ఏంటంటే మేము అంటే ఎక్కువ ఉన్నాయి కదా, అదే సామాన్లు ఎత్తుకొని నడవలేము అని చెప్పి బస్కి వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి దగ్గరే అటు రోడ్ క్రాస్ చేసామంటే ఇక్కడ హెచ్ అని ఉంది కదా, ఇక్కడ బస్ స్టాప్స్ అన్ని ఎలా ఉంటాయంటే అట్లా బోర్డు ఉండి హెచ్ అని ఉంటే అక్కడ బస్ స్టాప్ అని అర్థము. సో అక్కడి నుంచి జస్ట్ జర్మన్ స్టోర్ నుంచి ఇటు సైడ్ రోడ్ క్రాస్ చేసి నడిచామంటే అదే బస్ స్టాప్ అనమాట. సో బస్సులు ఏ టైంకి వస్తాయి కూడా మనకి ఎల్ఈడిలో డిస్ప్లే ఉంటాయి. కరెక్ట్గా మాకు 5 మినిట్స్ ఉండింది బస్సు వచ్చేదానికి.
బస్సు ఎక్కేసి కూడా దిగేసి ఇప్పుడే ఇంకా వెళ్తా ఉన్నాం అనమాట. ఇంటికి వెళ్ళాక చూపిస్తాను మేము ఏమేమి తీసుకున్నాం అని చెప్పి. అక్కడ అంటే మన వెజిటేబుల్స్ తప్ప మిగతా అవన్నీ దొరుకుతాయి ఇక్కడ. సో పర్లే, ఇక్కడ అంత పెద్ద రిస్కే ఉండదు. సో అది ఇంటికి వెళ్ళాక చూపిస్తాను మాకు ఎంత బిల్ అయింది, ఏమేమి తీసుకున్నామని. తక్కువ తీసుకున్నా కూడా ఎక్కువ బిల్ లాగే అనిపిస్తుంది అనమాట. చూపిస్తాను, చూస్తూ ఉండండి.
సో ఇప్పుడే ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తానని చెప్పాను కదా మేము ఏమేమి తెచ్చాము, ఎంత అయిందని చెప్పి. సో ఏమేమి తెచ్చామనేది చూపిస్తాను చూడండి.
సో ఇవి ఒక్కొక్కటి తీస్తా ఉంటే అన్నీ బయటకు వస్తూ ఉంటాయి.
అంతే, ఇవి తీసుకొని వచ్చాము. చూడండి అసలు అటు చేస్తుంటే ఇన్ని ఉన్నాయా అనిపించింది. చూడండి ఇవన్నీ అవసరమైనటివే కదా. చూడండి, మరి అనవసరమైనటివి ఏమి కూడా తీసుకురామన్నమాట. అవసరమైనటివి తీసుకొని వచ్చినా కూడా ఇంతంత కాస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ అవసరమైనటివే. పెరుగు, క్యారెట్స్, ఇంకా ఈ టమోటాస్, ఆనియన్స్. చూడండి ఇవేంటంటే ఇప్పుడు మొక్కజొన్నలు బాగా సీజన్ అనమాట ఇక్కడ, అందుకని బాగుంటాయి కదా మనకు, బాగా దొరికినప్పుడు తినచ్చులే అని ఇవి ఎక్కువ తెచ్చుకుంటుంటాం సీజన్లో. ఇంకా ఫ్రూట్స్ యాజ్ యూజువల్గా మేము ప్రతి వీక్ ఫ్రూట్స్ తెచ్చుకుంటా ఉంటాం. యాపిల్స్, బనానా, గ్రేప్స్. ఇంక ఇవంతా వచ్చి స్నాక్స్, బ్రెడ్. ఇక్కడ ఏంటంటే ఎక్కువ బ్రెడ్, బిస్కెట్స్, కుకీస్ అవే కదా. సరే ఉంటాయి ఎప్పుడైనా అని ఇవి తెచ్చుకుంటాం. ఇది వచ్చి ఐస్ క్రీమ్స్ అనమాట, ఎప్పుడైనా తినడానికి. సో ఇవి వచ్చి ఎగ్స్. ఎగ్స్ ఖచ్చితంగా కావాలి కదా, ప్రతి వీక్ ఖచ్చితంగా మాకు ఇది ఒకటి అయిపోద్ది. లేదా కొన్నిసార్లు ఏంటంటే ఒక రెండు కూడా అయిపోతుంది అనమాట. ఇది వచ్చి ఇంకా పెరుగు, ఇవి వచ్చి జ్యూస్ బాటిల్స్. ఇంకోటి కూడా ఉండాలా మరి, అటు సైడ్ ఇటు సైడ్ ఉంది. ఇవి వచ్చి జ్యూస్ బాటిల్స్. ఇవి ఇంకా సాస్, ఇంకంతే, ఇంకేం తీసుకురాలేదు. దీనికే ఎంత అయిందంటే 51 యూరోస్ అయింది మొత్తం. అంటే దాదాపు మన మనీలో 4600 అనమాట. సో ఈ ఒక్కరంతకి 4600 అయిందంటే కొంచెం భలే ఆశ్చర్యంగా ఉంటుంది కదా. మన మనీ దాంట్లో కన్వర్ట్ చేసామంటే అమ్మో ఇంత అయిందా అనిపిస్తుంది. సో ఇట్లా కన్వర్ట్ చేసుకునేడు ఉన్నామంటే అసలు ఏవి తినాల్సినట్టు కూడా తినలేమన్నమాట. సో చూడండి ఇంత కొన్నే ఈ 4600 అంటే అసలు మన దగ్గర ఎన్ని వస్తాయో కదా. ప్రతి మంత్కి మనకు అంత కూడా అవ్వదేమో, ఒక 3000 అట్లా అవుతుందేమో. ఇక్కడ చూడండి కొన్నే వచ్చినాయి, కానీ ఏం చేద్దాం తప్పదు కదా, తీసుకోవాలా. ఇది ఇప్పుడు ఇవంతా ఏంటంటే నాది సర్దేయాలన్నమాట. సర్దేసి నెక్స్ట్ వ్లాగ్ ఈ డే అంతా మేము ఏం చేస్తాం అనేది కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి.
సో ఇప్పుడు ఏంటంటే మేము ఆల్రెడీ ఆ జర్మన్ స్టోర్ నుంచి వచ్చేటప్పటికి ఈవినింగ్ అయిపోయింది కదా. సో మేము అన్ని ఇది స్వీట్ కార్న్ తెచ్చాము అని చెప్పి చూపించున్నాను కదా. సో అది ఇంకా స్నాక్ టైమే కదా, ఏదో ఒకటి తినాలనిపిస్తుంటుంది కాబట్టి అది కాక అప్పుడే తెచ్చాం కదా, ఫ్రెష్గా ఉన్నాయి, సరే తిందాము అని చెప్పి ఇంకా అవి ఉడకబెడతా ఉన్నాను అనమాట. సో ఈవినింగ్స్ ఏదో ఒకటి తింటే కొంచెం బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఇంకా అవి ఉడకబెట్టేసిన తర్వాత ఇంకా తింటూ తినేసి, మామూలుగా వీకెండ్స్ ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా అంటే బయటికంటూ ఎప్పుడూ వెళ్ళం కదా, ఎప్పుడో ఒకసారి వెళ్తాము. సో ఏదో ఒక మూవీస్ ఇప్పుడు ఓటీటీలో ఆహాలో కానీ నెట్ఫ్లిక్స్లో ప్రైమ్లో అలా ఏమన్నా ఉన్నాయా అని చెప్పి ఫస్ట్ సెర్చ్ చేస్తూ ఉంటాము. సో ఈ స్నాక్ తినే టైంలో ఒకటేదో కనిపించింది ఆహాలో, ఏదో ఉనిందనమాట, దాన్ని చూస్తూ ఉన్నాము.
సో, అది చూసేసిన తర్వాత ఏమైందంటే తినేసాము. సరే ఎలాగో పాలున్నాయి గదా అని చెప్పి ఇంకా కాఫీ పెట్టుకుందాం అంటే ఎప్పుడూ తాగమనమాట. ఎప్పుడైనా ఒకసారి తాగుతుంటాం. సో, పాలున్నాయి గదా ఈరోజు పెట్టుకుందాము అన్నట్లు ఇంకా కాఫీ పెట్టుకుంటున్నాం అనమాట. కాఫీ పెట్టుకొని తాగుతా కూడా ఏం మూవీ చూడాలా అని చెప్పి ఆలోచిస్తా ఉన్నాము. సో, ఇంకా స్నాక్ తిన్న వెంటనే ఇట్లా కాఫీ తాగితే కొంచెం బాగుంటది గదా! చాలామంది కాఫీ లవర్స్‌కైతే బాగా కనెక్ట్ అయ్యుంటారు. కానీ మేమెప్పుడు టీ, కాఫీలు మాకేం అలవాటుండదు. అంటే డైలీ తాగాలన్నట్టు ఏం ఉండదు. ఎప్పుడైనా ఒకసారి తాగితే బాగుండు అన్నట్టు అనిపిస్తుంటది. సో, ఇంకా ఎలాగో వీకెండ్ ఆఫీస్ గూడా లేకుండా ఇంట్లోనే ఉన్నాడు గదా అని చెప్పి ఇంకా కాఫీ పెట్టుకొని ఇద్దరం టీవీ చూస్తా ఉన్నాం. ఇప్పుడేం చూడాలా అనుకునే లోపే ఇదేంది ఆహాలో the birthday boy అని చెప్పి ఒక మూవీ ఉంది. అదైతే చాలా బాగుందసలు. మాకైతే బాగా నచ్చింది. ఎవరైనా చూడని వాళ్ళుంటే చూడండి ఒకసారి. ఇదేంటంటే ఇంకా ఆహా మూవీ అది స్నాక్ తింటూ ఆ మూవీ చూసాం. మళ్ళీ ఏందంటే టీ తాగుతూ ఆ బర్త్‌డే బాయ్ అనేది చూసాం. చాలా బాగుంది. తర్వాత ఆ మూవీ అయ్యేటప్పటికి ఇంకా డిన్నర్ టైం అయిపోయిందనమాట. సో, ఇంతకుముందే స్నాక్ తిన్నాము. ఇంకా రైస్ అవి ఏం తింటాంలే పొట్ట ఫుల్‌గా ఉంది అని చెప్పి పిజ్జా చేసుకుందాం అని చెప్పి పిజ్జా చేసుకున్నాము. ఆల్రెడీ మేము పిజ్జా చేసుకున్న రెసిపీ కూడా నేను ముందు వీడియోలో పోస్ట్ చేసున్నాను. రెసిపీ ఎవరికైనా కావాలంటే చూడండి. సో, ఇప్పుడు ఏంటంటే పిజ్జా టైం కల్లా ఇది ఉంటది కదా, మా టీవీలో ఈ ప్రోగ్రామ్ వస్తుంటది కదా, కిర్రాక్ బాయ్స్, కిలాలి లేడీస్. సో, అది చూస్తా తినేసామన్నమాట. తిన్నాకేందంటే ఇప్పుడు నా టైము ఇవన్నీ క్లీన్ చేసేయాలి. మార్నింగ్ మళ్ళీ కష్టం లేకుండా ఉంటదని అవన్నీ కడిగేసి ఇవంతా క్లీన్ చేసేసాను అనమాట, నీట్గా ఉంటది అని. సో, ఇప్పుడు ఏంటంటే డైలీ మేము మార్నింగే ఇట్లా బాదం పప్పు నైట్ నానబెట్టేసి మార్నింగే తింటాము. సో, అది నైట్ ఇవన్నీ పనులు అయిపోయిన తర్వాత మర్చిపోకుండా అవి నానబెట్టేస్తాను అనమాట. నానబెట్టేసిన తర్వాత మళ్ళీ ఆ ప్రోగ్రామ్ వస్తానే ఉనింది. సో, దాన్ని చూస్తూ ఇంకా కంటిన్యూ చేసామన్నమాట. సో, వీకెండ్ అంతా ఇట్లా మూవీస్తో ఇట్లా ఇంట్లో ఏదో ఒకటి చేసుకునే దానికే సరిపోద్ది. బయటికి వెళ్ళి సరుకులు తెచ్చుకోను, ఇట్లా మూవీస్ ఏదో ఒకటి అట్లా టైం పాస్ చేయడానికి. సో, మా వీకెండ్ అంతా ఇలానే గడుస్తుంది. అయినా డేస్ అయితే ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయో అసలు, చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. మీకు కూడా అలానే అనిపిస్తుందా? ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో, అది మా వీకెండ్ ఇట్లా ఈ విధంగా గడుస్తూ ఉంటదన్నమాట మాకు. సో, అది ఇవాల్టి వ్లాగు. మీకు గాన వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.